హలో అండి, ఈరోజు గోధుమ పిండి స్నాక్స్ చూపిస్తున్నాను. ఇవి స్వీట్ అన్నమాట. ఈ స్వీట్ పిల్లలకి బాగా నచ్చుతుంది. సాయంత్రం పూట మీరు ఈవినింగ్ స్నాక్స్ రోజు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా కూడా మీరు స్నాక్స్ చేసుకుంటే తీయ తీయగా చాలా బాగుంటాయి. గోధుమ పిండితో చేసేవి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. నేను ముందుగా డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, జీడిపప్పులు, యాలకులు అన్నీ కలిపి పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఆ పొడి మూడు స్పూన్లు ఆ పొడి వేసాను అనమాట. ఒక కప్పు గోధుమ పిండి, అర టేబుల్ స్పూన్ సాల్ట్, అంతేనండి. తర్వాత బాగా కలుపుకొని చపాతీ చేసుకోవాలి. ఏ చపాతీని నాలుగు మడతలుగా చేసుకొని బారుగా చపాతీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగిలిన పొడి ఉంది కదా, డ్రై ఫ్రూట్స్ పొడి, దాన్ని మరలా చల్లుకుంటూ చపాతీ చేసుకోవాలి. ఎందుకంటే ఈ చపాతీ చాలా రుచిగా ఉండటం కోసం నేను ఈ డ్రై ఫ్రూట్స్ పొడి వాడాను. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అలాగే చేసుకోండి. ఈ విధంగా నాకు ఎట్లా బారుగా వచ్చింది నాలుగు మడతలు వేసుకుంటే చపాతీ. అయినా సరే ఆ చివర్లు ఈ చివర్లు కట్ చేసి నేను మరలా సమానంగా రోల్ చేశాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదా, దాన్ని ఈ పైన చల్లుకోవాలి. ఎందుకంటే ఏమి లేదండి, రుచి కోసమే. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా స్నాక్స్ మార్చి మార్చి చేసుకోవచ్చు. దానికోసం నేను ఇలా చేశాను. ఎలా చేసినా కూడా రుచి మారదు కదా, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి స్నాక్స్. తర్వాత ఈ రోల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదిగోండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా, అవి చూడండి పొరలు పొరలుగా ఉన్నాయి. తర్వాత వాటిని ఇలా గిన్నెతో నొక్కుకొని చిన్న చిన్న వాటిగా చే స్నాక్స్గా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని బ్రష్తో ఆయిల్ రాసుకొని ఇట్లా వేసుకోవాలన్నమాట. అయితే ఎప్పుడు నూనెలో వేసి వేయించకుండా, నూనెతో కాకుండా ఈ విధంగా నూనె బ్రష్తో రాసి పెనం మీద ఇలా కాల్చుకుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి ఇవి. తప్పకుండా మీరు అలా చేసుకోండి, బాగుంటాయి. అంతేనండి.